ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి పన్నెండవ వార్డులో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాట్రేనికోన మండల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ సుధీర్, భీమవరపు దుర్గబాబు, శ్రీను ఆధ్వర్యంలో ఇంటింటికి పర్యటించారు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న పేరాబత్తుల రాజశేఖరంకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓన్లీ వన్ ఒకటి వన్ ఒకటే వేయాలమ్మా.
చెప్పమండి చెప్పండి.
ఇంకెళ్ళా ఇరవై ఏడో తారీఖు మన ముమ్మిడివరం హై స్కూల్లో ఎలక్షన్, ఎనిమిది టు నాలుగు పోలింగ్.
సరే.
ఒకటో నెంబరు మన మన కేంద్ర అభిమాన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి. ఇది ఈ పక్కన మార్క్ మాత్రం ఇలాగే రైట్ సైడ్ మన మన టిక్ పెట్టిన ఏం పెట్టడం కాదు, అలా స్ట్రైట్గానే పెట్టి మామూలుగా ఒకటి కింద వేసి ఉంది. రేపు మనకి
మీ మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రం ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖరం గారికి, కూటమి అభ్యర్థి, ఆయనకి కంపల్సరీ మేము మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం తప్పకుండా. ఓకే అండి, నమస్కారం.
ఇరవై ఏడో తారీఖుని ముమ్మిడివరం హై స్కూల్.
ముమ్మిడివరం హై స్కూల్.
మాట్లాడాలన్నా
టీడీపీ నుంచి అండి. ఈ ముప్పై నలుగురు ఉన్నారు పోటీలోని. ఇది మొదటి మొదటిది అనమాట మనకి సింబల్. అందులో ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి శేఖర్ గారి ఫోటో చూసుకుని అక్కడ ఉన్నటువంటి బ్లాక్లో ఒకటి అంకె మాత్రం వేయాలి. రాయడం కానీ ఏమి టిక్కు పెట్టడం కానీ ఏం చేయకూడదు. ఈ ఒక్కడికి వేసిన తర్వాత మడత పెట్టేసి మీరు ఎక్కడైతే పోలింగ్ బూత్ ఉందో అక్కడ మీ పోలింగ్ బూత్కి వెళ్ళి వేయాలన్నమాట.
బాబు
ముమ్మిడివరం
తప్పనిసరిగా మాత్రం పేరాబత్తుల రాజశేఖర్.
ముమ్మిడివరం హై స్కూల్
కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి. ఇది ఫస్ట్ ఫస్ట్ నెంబర్ ఇది ఉంటుంది, సీరియల్ నెంబరు, తర్వాత పేరు ఉంటుంది, తర్వాత రాజశేఖరం బాక్స్ ఉంటుంది. దీంట్లో ఓటు కేవలం వన్ అని మాత్రమే పెట్టాలండి. వన్ వన్ కాకుండా అటు ఇటు తగిలినా కిందకు వచ్చినా పైకి వెళ్ళినా కంపల్సరీ ఆ ఓటు చెల్లదండి. కాబట్టి వన్ అని వేసి వదిలేసేయాలండి. తప్పకుండా మీ అమూల్యమైన ఓటు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి ఖచ్చితంగా మీరు వేస్తారని మేము ఆశిస్తున్నామండి.
మీకు కూర్చోమ్మా. మన కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు మొదటి వరుసలోనే ఉంటారు. ఆయన ఆయన పేరు ఎదురుగుండా ఒక ఫోటో ఉంటుంది, ఫోటో తర్వాత బాక్స్ ఉంటుంది, అందులో ఒకటి మాత్రమే వేయాలి. మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మీద గెలిపించమని కోరుతున్నాను.
ఓకే, ఇది ఫోటో బాగుంది. ఫోటో.
నా పేరు భీమవరం దుర్గబాబు, ముమ్మిడివరం నియోజకవర్గం పన్నెండవ వార్డు మల్లాయపాలెం గ్రామం. ఈరో ఈరోజు కూటమి అభ్యర్థి ఎన్డీఏ బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇంటింటికి తిరిగి ఓటు అభ్యర్థించడం జరిగిందండి. మేము తిరిగిన మేము వెళ్ళిన ప్రతి ఇంటికి కూడా ఈ ఓటర్లు అందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రతి ఒక్కరూ కూడా రాజశేఖర్ గారికి ఓటు వేయడానికి సముఖంగా ఉన్నారు. ఇదే విధానంలో ఇంకా మేము ముందు ముందు ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసి కూటమి అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి సంబంధించి అభ్యర్థిగా ఎన్నుకున్నారు. సో ఈ ఎలక్షన్లో మీ మొదటి ప్రాధాన్యత ఓటు రాజశేఖరం గారికి వేసి గెలిపించి మంచి మెజార్టీ తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాము. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు కూడా తెచ్చి, నిధులు తెచ్చి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. మీరు అభివృద్ధిని మీ దృష్టిలో పెట్టుకుని మన కూటమి అభ్యర్థి అయిన రాజశేఖరం గారికి మీ అమూల్యమైన మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేమందరము ప్రార్థిస్తున్నాము. నమస్తే.
అండి, నా పేరు వెంటు సుధీర్ అండి. నేను కాట్రేనికోన మండలం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ అండి. గత నామినేషన్ విడుదలైన దగ్గర నుంచి కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం ఎన్డీఏ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటికి వెళ్ళి గ్రాడ్యుయేట్ ఓటర్ల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటును అభ్యర్థించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ పన్నెండో వార్డు మల్లాయపాలెంలో కీర్తిశేషులు మన భీమవరం విజయ్ గారు, కౌన్సిలర్ గారు, వారు వారి సోదరుల ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు శ్రీనిరాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కూడా ఈ రో ఈ రోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ వార్డులో ప్రచారం అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలుస్తూ మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఓటర్లకు వివరించి రాబోయే ఈ ఇరవై ఏడవ తారీఖున జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా, ఉద్యోగాలు కానీ, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగ సమస్యలు అన్నీ కూడా ఆల్రెడీ పేరాబత్తుల రాజశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మన నిరుద్యోగుల తరపున శాసన మండలిలో మన యొక్క వాణిని వినిపించగల ఏకైక సత్తా ఉన్న నాయకుడు మన రాజశేఖర్ గారు. ఆయన్ని గెలిపించినట్లయితేనే రేపు శాసన మండలి అంటే పెద్దల సభ, ఎంతో మంది మేధావులు విద్యావంతులు ఉండేటువంటి సభ, ఆ సభలో రాజశేఖర్ లాంటి వ్యక్తి ఉన్నట్లయితే మన